అందరికి నమస్తే. ఈ మధ్య ప్రభుత్వ పెద్దలు, ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి Revanth Reddy గారు కావచ్చు, ఎవరైనా ఎక్కడ సందర్భం దొరికితే అక్కడ musi river development ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతున్నారు. ఏంటంటే musi బ్యూటిఫికేషన్, musiని అందంగా తీర్చిదిద్దడం, musiని ప్రక్షాళన చేయడం, ఇప్పుడున్న మురికిని పోగొడతాం musiకి అని చెప్తున్నారు. ఆ విషయంలో ప్రభుత్వమే ఒక కన్ఫ్యూజ్గా ఉంటుంది. అసలు ఆ ప్రాజెక్టుకు ఎందుకు ప్రభుత్వం ప్రయారిటీ ఇస్తుంది అనేది ఒక క్వశ్చన్, ప్రైమరీ క్వశ్చన్. ఎందుకంటే రాష్ట్రం అప్పుల పాలైంది, 7 లక్షల కోట్ల అప్పులైనాయి, వీళ్ళు ఇచ్చిన గ్యారంటీలకు పైసలు లేవు, రైతు రుణమాఫీకి అప్పు కోసం ప్రైవేటు ఫైనాన్సర్స్ సంప్రదించాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. సేమ్ టైం కేంద్రం చుట్టూ 5,000 కోట్ల కోసం ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నారు వీళ్ళు. అట్లాంటిది 1,50,000 కోట్లు పెట్టి musiని ఎందుకు ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది, అంత ఇంపార్టెన్స్ ఎందుకు, ఇప్పుడే ఆ ప్రాజెక్టును ప్రభుత్వం ఎందుకు ముందలేసుకున్న డౌట్ అందరికీ వస్తుంది. అయితే ఈ మధ్యకాలంలో వాళ్ళు చేసిన కామెంట్స్ చూద్దాం. ఇది musiకి సంబంధించి నేను చెప్తాను, వాళ్ళు చేసిన కామెంట్స్ ఏమున్నాయి చూడండి ఒకసారి. వాళ్ళు ఎట్లా ఈ musi విషయంలో ఎట్లా మాట మారుస్తూ వచ్చారు.
50,000 కోట్లతోని musi ప్రక్షాళన చేసి నల్గొండ జిల్లాకు కాలుష్యం నుంచి విముక్తి కలిగించే బాధ్యత నాది.
Musi River Front. Telangana is going to be developed like London Thames. Project cost of rupees 70,000 crores. One which is going to be a reality shortly.
Musi పరివాహక అభివృద్ధి కోసం 5 ఏళ్లలో 1,50,000 కోట్ల రూపాయలతోని ప్రణాళికలు సిద్ధం చేసి తొందరలోనే పనులు ప్రారంభించబోతున్నామని చెప్పి మీ అందరి సమక్షంలో ఇవాళ మనం ప్రకటించుకుంటున్నాం.
రైట్, ఇప్పుడు ఇది డేట్స్ కూడా చూడండి, 21st 4th April 2024, just 2 months గ్యాప్లో 70,000 కోట్లకు పోయింది. 50,000 కోట్ల ప్రాజెక్టు అసలు ఇప్పటిదాకా ఎక్కడ శంకుస్థాపన జరగలేదు, ఎక్కడ తట్ట మట్టి ఎత్తలేదు, ఎక్కడ ఒక పార పెట్టి కొంత మట్టి కూడా తీయలేదు. కానీ అప్పుడే 20,000 కోట్లు మార్చిండ్రు. ఎప్పటికీ జస్ట్ ఏప్రిల్ నుంచి జూన్ జూలై పోయే వరకు, మే జూన్ పోయే వరకు అట్లా అయిపోయింది. నెక్స్ట్ జూలైకి వచ్చే వరకు ఏకంగా 1,50,000 కోట్లు డబల్ అయిపోయింది. 70,000 కోట్లు 1,110% పెరిగిపోయింది ఒకటేసారి, డబల్ కూడా కాదు. మరి ఎందుకు ఇంతగానం పెరుగుతుంది, అసలు ఏం చేస్తున్నారు, వీళ్ళ ప్లాన్ ఏంది, ఏం తెలియదు. నిజానికి musi అనేది మన దగ్గర ఎక్కడెక్కడి నుంచి వస్తుందంటే మనకు అనంతగిరి కొండల నుంచి స్టార్ట్ అవుతుంది musi. Musi Anantagiri కొండల నుంచి స్టార్ట్ అవుతే నల్గొండలో మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో ఉన్న వడపల్లి వరకు, వజీరాబాద్ వరకు మొత్తం 240 కిలోమీటర్స్ musi river పారుతుంటుంది. ఈ musi river ఎప్పుడో నిజాం కాలం నుంచి మంచిగా ఉండేదంట. కానీ తర్వాత కాలంలో ఎప్పుడైనా 1980స్లో వరద వచ్చిన తర్వాత హైదరాబాద్ మునిగిపోయింది. అదంతా జరిగిన తర్వాత అది ఒక మురికి కూపంగా మారింది. ఇండస్ట్రియల్ వేస్టేజ్ అంతా కూడా ఈ శివారు ప్రాంతాల్లో ఉండే హైదరాబాద్ అప్పటి నుంచి లాస్ట్ 1980స్లోనే ఈ వేస్టేజ్ అంతా కూడా తీసుకొచ్చి మూసీలో కలిపేసిండ్రు. అప్పటి నుంచి అది మురికి కూపంగా మారింది. మొత్తం musi అనంతగిరి కొండల నుంచి ఇక్కడ ఉన్న వడపల్లి వరకు 240 కిలోమీటర్స్ పోతే హైదరాబాద్లో 55 కిలోమీటర్లు musi river ప్రయాణిస్తూ ఉంటుంది. మనకి ఈ ఫిగర్ అదే చూపిస్తుంది. ఇక్కడ నుంచి నార్సింగ్ అప్ప సర్వీస్ రోడ్ నుంచి మనకి ఈ ఫిగర్లో కనిపిస్తుంది. మొత్తం 5 సెక్టార్లుగా ఉంది. ఇది musi river ఫ్లోస్కి సంబంధించి గవర్నమెంట్ అఫీషియల్గా పెట్టుకున్న ఫిగర్ ఇది. సెమీ అర్బన్ ఏరియా, తర్వాత development area, old city, old core city, తర్వాత new year development and semi urban area. ఇదంతా కూడా ఆల్మోస్ట్ నాగోల్ దాటిన తర్వాత నాగోల్ బ్రిడ్జ్, ఇది నాగోల్ బ్రిడ్జ్ తర్వాత సెమీ అర్బన్ ఏరియా. మొత్తం ఇది 55 కిలోమీటర్లు. వీళ్ళు ఇప్పుడు musi డెవలప్మెంట్ అని చెప్తున్నది, లేకపోతే musi బ్యూటిఫికేషన్ అని చెప్తున్నంత కూడా ఈ 55 కిలోమీటర్ల పరిదే. ఎందుకంటే ఇదంతా కూడా సిటీ అండర్లో ఉంటుంది. దాని పక్కన IT towers కడతామని చెప్తున్నారు సిటీ పక్కన. అసలు ఈ musi river development ప్రాజెక్టును ఎందుకు ప్రభుత్వం ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చింది? దీన్ని చాలా ప్రశ్నలు వస్తున్నాయి. ఇప్పటికే ఒక సర్వే లాస్ట్ ఓటన్ అకౌంట్ బడ్జెట్లోనే 1000 కోట్లు కేటాయించింది దీనికి. ఆ 1000 కోట్లతో ఏం చేస్తున్నారంటే సర్వే చేస్తున్నారు. సర్వేకే 1000 కోట్ల రూపాయలు. ఏం సర్వే చేస్తున్నారంటే musi రివర్కు అటు 50 మీటర్లు ఇటు 50 మీటర్లు ఎట్లా భూమిని అక్కడున్న కాలనీలు ఖాళీ చేయించాలి, అక్కడున్న ఇండ్లు పడగొట్టాలి, అక్కడ నుంచి వాళ్ళందరినీ పంపించేసేయాలి. దాదాపు వీళ్ళు చేస్తున్న అన్అఫీషియల్ అఫీషియల్ లెక్కనే 14,000 ఇండ్లు ఉన్నాయట మొత్తం, అటుపక్క ఇటుపక్క. అక్కడ నుంచి మనకు బాబుగారి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే నాగోల్ బ్రిడ్జి వరకు మొత్తం అక్కడ దాకా ఉన్నాయి. ఆ తర్వాత అవతల ఏం లేదు. అవతల మూసిని ఆక్రమించో లేకపోతే musi పక్కన కాలనీలు ఏం లేవు. మొత్తం ఓల్డ్ సిటీ ఏరియా ప్లస్ ఇదంతా కూడా చాదర్ఘాట్ ఏరియా అంతా కూడా musi యువతల పక్కన అవతల పక్కన పేదలు, నిరుపేదలు, కనీసం గూడు కూడా లేని వాళ్ళు చిన్న చిన్న గుడిసెలు వేసుకొని జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ. ఇప్పుడు వాళ్ళందరినీ దాదాపు 14,000 కుటుంబాలను అక్కడి నుంచి లేపేసేయాలి. 14,000 ఇండ్లు, ఆ 14,000 ఇళ్లలో దాదాపు 20,000 పైన ఫ్యామిలీస్ ఉంటాయని చెప్తున్నారు. అంటే ఒక్క రూమ్లో 2 ఫ్యామిలీస్ ఉంటాయి. అట్లాంటి సిచ్యువేషన్ వాళ్ళ బతుకుదెరువు అట్లాంటిది. అట్లాంటి వాళ్ళ కోసం నిజంగా డబుల్ బెడ్రూమ్ ఇంట్లో లేకపోతే ఇందిరమ్మ ఇంట్లో కట్టించి వాళ్ళు అక్కడి నుంచి ఖాళీ చేయించవచ్చు. కానీ అంతమందికి ఒకేసారి కేవలం musi పక్కన ఉన్న వాళ్ళకే 20,000 మందికి ఇల్లు కట్టించడం అనేది కొంత ప్రభుత్వానికి రిస్కీ ఉంటుంది. కాబట్టి వాళ్ళని తొలగించడం కొంత అంత ఈజీ కాదు. కానీ ఇప్పుడు వాళ్ళందరినీ అక్కడి నుంచి తప్పించాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అసలు ఈ musi river ప్రాజెక్టుకు ఎందుకు అంతగానో ప్రభుత్వం ప్రయారిటీ ఇస్తుంది? ఒక్కసారిగా బడ్జెట్ 50,000 కోట్ల నుంచి 1,50,000 కోట్లకు ఎందుకు పెరిగింది? ఎక్కడ దీనికోసం musi river development front కోసమని, ఆ musi బ్యూటిఫికేషన్ కోసమని సీఎం Revanth Reddy తో పాటు అధికారులందరూ కూడా లండన్ పోయినరు, దుబాయ్ పోయినరు. లండన్లో థేమ్స్ నది అని ఉంటుందంట. ఆ థేమ్స్ నదిని చూసి వచ్చి సేమ్ థేమ్స్ లాగా చేస్తామని చెప్తారు. లండన్లో ఉన్న పరిస్థితులు మన దగ్గర ఉన్న పరిస్థితులు ఒకలాగా ఉన్నాయా? లండన్లో మొత్తం ఈ అసలు డీజిల్ పెట్రోల్ వెహికల్స్ ఏం కనబడవు, పొల్యూషనే ఉండదు అక్కడ. కొంతమంది చెప్తారు, నేను ఎప్పుడు పోలేదు. మరి అట్లాంటప్పుడు ఇక్కడ మన దగ్గర అట్లాంటి సిచ్యువేషన్ ఉందా? లండన్లో ఉన్న వాతావరణం మన దగ్గర ఉందా? లండన్లో ఉన్న ఏమంటారు, ఆ లండన్లో ఉన్న వసతులు జనాలకు బతకడానికి ఉన్నాయి మన దగ్గర ఉన్నాయి హైదరాబాద్లో. మరి అట్లాంటి సిచ్యువేషన్ అప్పుడు దాన్ని థేమ్స్ నదిని చూసి వచ్చి ఇక్కడ కూడా దీన్ని కూడా థేమ్స్ నది చేస్తామని దానికోసం 1,50,000 కోట్లు తీసుకొచ్చి పెడతామని చెప్తున్నారు. అసలు 1,50,000 కోట్లతో మన దగ్గర తెలంగాణలో ఎంత పెద్ద ప్రాజెక్టులు నిర్మించవచ్చు తెలుసా? కాళేశ్వరానికి ఖర్చు పెట్టింది 90,000 కోట్ల రూపాయలు. సీతారామ ప్రాజెక్టు ఖమ్మంలో మొన్ననే ప్రారంభించారు, 13,000 కోట్లు, దాంతో 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు 60,000 కోట్లు, ఇప్పటికీ 50,000 కోట్ల పైన ఖర్చు పెట్టిండ్రు, దాంతో 16 లక్షల ఎకరాలకు నీరు ఇవ్వచ్చు పాలమూరు రంగారెడ్డి కనుక పూర్తి చేస్తే. ఇప్పటికే 70% ప్రాజెక్టు పనులు పూర్తి అయిపోయినాయి. మొత్తం కలిపే 1,63,000 కోట్లు ఖర్చు ఈ మూడు ప్రాజెక్టులు. ఇక్కడ కాళేశ్వరం చూస్తేనేమో 18 లక్షల ఎకరాలకు రెగ్యులరైజ్ చేయడంతో పాటు కొత్తగా 18 లక్షల ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వచ్చు అనేది కాళేశ్వరం ప్రాజెక్టు టార్గెట్. ఇప్పుడు musi టార్గెట్ ఏంది? musi ప్రాజెక్టు ద్వారా ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇస్తారు? musi ద్వారా కొత్తగా ఎంత ఆయకట్టు మనం పంట పండించవచ్చు? లేకపోతే musi ని ఈ 1,50,000 కోట్లు స్టార్ట్ కాకముందే ఖర్చు పెడితే వీళ్ళ లెక్కన 2 లక్షల కోట్లు 3 లక్షల కోట్లకు తీసుకుపోతున్నారు. నిజంగా ఈ musi river మీద వీళ్ళు చెప్తున్న మాటలను బట్టి 50,000 కోట్లు, 70,000 కోట్లు, తర్వాత 1,50,000 కోట్లకు తీసుకొచ్చింది కదా. ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ కనుక కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మించింటే ఖచ్చితంగా 3 నుంచి 4 లక్షల కోట్లు ఖర్చు అవుతుందేమో ఒక అంచనా ఒకటి నడుస్తుంది. ఎందుకంటే ఇప్పటిదాకా 1,00,000 కోట్లు ఖర్చు పెట్టలే కాళేశ్వరానికి. రెండో టీఎంసీ వరకు దాన్ని ఖర్చు పెట్టింది కేవలం 93,000 కోట్ల రూపాయలు మాత్రమే. వీళ్ళు ఏమీ స్టార్ట్ కాని ప్రాజెక్టుకే ఇప్పటికే డబల్ ఎస్కలేషన్ చేసిండ్రు, డబల్ ఎస్టిమేషన్ చేస్తున్నారు. 50,000 కోట్లను 1,50,000 కోట్లు త్రిబుల్ అయింది. కాబట్టి నెక్స్ట్ అసలు దీనిలో ఎవరి వ్యూహం ఏంది, దీని వెనుక ఏం జరుగుతుంది, జనాల్లో మెదులుతున్న ప్రశ్నలు కూడా ఇవే. ఇప్పుడు musi ప్రక్షాళన కావాలని, musi ప్రాజెక్టు పూర్తి కావాలని ఎవరు ఏ ప్రజలు కోరుతున్నారు? భువనగిరిలో Revanth Reddy గారు ఒక మాట అన్నారు ఎంపీ ఎలక్షన్స్ ప్రచారంలో, మీరు భువనగిరి ఎంపీ గెలిపియండి, musi ప్రాజెక్టు పూర్తి చేస్తామని. అసలు ఏ ప్రజలు కోరిన musi ప్రాజెక్టు పూర్తి కావాలని, బ్యూటిఫికేషన్ కావాలని, ఇక్కడ అక్కడ మొత్తం IT towers కట్టాలని, అక్కడి నుంచి కాలనీస్ మొత్తం చేంజ్ చేయాలని, ఈ థేమ్స్ అనేది చేయాలని ఎవరైనా కోరినరా? అట్లాంటప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో పైసలు లేవు, పథకాలకు మీరు ఇచ్చిన హామీలకు పైసలు లేవు. అసలు మొత్తం అప్పుల పాలైపోయింది తెలంగాణ అని చెప్తారు. ప్రభుత్వ ఉద్యోగాలకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. కొత్తగా ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళకు రిక్రూట్మెంట్ చేసుకుంటే వాళ్ళకి జీతాలు ఇవ్వాలని సిచ్యువేషన్లో తెలంగాణ ఉంది. ఈవెన్ రైతులకు రైతు బంధు కూడా ఇవ్వలేదు ఇప్పటిదాకా. వర్షాకాలం వచ్చింది, వర్షాకాలం నడిమిట్లో ఉన్నాం మనం. ఇంకొక నెలలో అయితే వర్షాకాలమే అయిపోతుంది. ఇప్పటికీ రైతు భరోసా మీద, రైతు బంధు మీద ఏదో కాకిలెక్కలు వేసుకుంటూ కూర్చున్నారు. రుణమాఫీ విషయంలో క్లారిటీ లేదు ఇప్పటివరకు కూడా. రుణమాఫీ ఎందుకు 40,000 కోట్ల నుంచి 31,000 కోట్లు తగ్గింది, 31,000 కోట్ల నుంచి ఇంకా తగ్గించే ప్రయత్నాలు ఎందుకు నడుస్తున్నాయి? ఇదంతా డబ్బు లేకనే కదా. డబ్బు లేనప్పుడు మరి ఈ musi కి 1,70,000 కోట్లు ఎందుకు తీసుకొస్తారు, ఎక్కడి నుంచి తీసుకొస్తారు? కేంద్రంతో ఇప్పుడు Revanth Reddy ఢిల్లీలో ఉన్నారు, తర్వాత మంత్రులు ఢిల్లీలో ఉన్నారు. వీళ్ళు ఒక సీక్రెట్ ఎజెండా ఏంటంటే అక్కడి నుంచి అప్పు పుట్టించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అప్పు తీసుకుంటే మనం ఆ అప్పును FRBM పరిధిలోకి చూపించొద్దు, దాన్ని మన బడ్జెట్లోకి చూపించకుండా అప్పు ఎట్లా ఇస్తారని. ప్లస్ ఈ musi river development ప్రాజెక్ట్ సంబంధించిన చర్చలు కూడా అక్కడ నడవబోతున్నాయి. అసలు ఎందుకు musi నది గురించి, musi బ్యూటిఫికేషన్ గురించి సీఎం Revanth Reddy గారు ఇంత గట్టిగా పట్టుబట్టిండ్రు? అసలు ఎవరితో చర్చలు జరిపిండ్రు? రైతు బంధు మీదనో రైతు భరోసా మీదనేమో జనాల అభిప్రాయం తీసుకుంటున్నారు, మీకు ఎన్ని ఎకరాలకు ఇవ్వాలి, కౌలు రైతుకి ఎట్లా ఇవ్వాలి, లేకపోతే ఎన్ని ఎకరాలకు దీని ఒక సీలింగ్ చేయాలి, తర్వాత రైతు భరోసా కౌలుదారుకి ఇవ్వాలన్నా అసలు భూ యజమానికి ఇవ్వాలన్నా, ఇట్లాంటివన్నీ ప్రజాభిప్రాయ సేకరణ చేస్తున్నారు కదా. ఈ musi నది musi బ్యూటిఫికేషన్లో కూడా ఎందుకు ప్రజాభిప్రాయ సేకరణ చేయరు? పోండి, హైదరాబాద్లో హైదరాబాద్ ఓల్డ్ హైదరాబాద్ చాలామంది ఉన్నారు, musi చరిత్ర తెలిసిన వాళ్ళు, musi అంతకుముందు musi ప్రక్షాళన చేస్తున్నప్పుడు చాలా ఉద్యమాలు జరిగినాయి చంద్రబాబు నాయుడు పీరియడ్లో 1990స్లో. అట్లాంటి వాళ్ళు చాలా ఉన్నారు. ఇప్పుడు ఇంకా వాళ్ళతో చర్చించండి, ప్రజల అభిప్రాయం, హైదరాబాద్లో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి నివసిస్తున్న వాళ్ళ అభిప్రాయాలు తీసుకోండి. మూసీకి 1,50,000 కోట్లు పెట్టి దీన్ని బ్యూటిఫికేషన్ చేయడం అవసరమా? ఎందుకంటే దీనివల్ల ఒక్క ఎకరాకు నీళ్ళు వారేది లేదు, ఏ రైతుకు లబ్ధి చేకూర్చేది లేదు. మరి ఎందుకు మూసీకి ఇంత ప్రయారిటీ ఇస్తుంది ప్రభుత్వం? దీనిపైన ప్రజలు మీరు కూడా ప్రభుత్వమే ప్రజాభిప్రాయ సేకరణ చేయాలని అవసరం లేదు. మీరు ఈ వీడియో కింద కామెంట్ కూడా చేయొచ్చు. musi నదికి 1,50,000 కోట్ల ఖర్చు పెట్టి మూసీని డెవలప్మెంట్ చేయడమో లేకపోతే మూసీని బ్యూటిఫికేషన్ చేయాల్సిన అవసరం ఉందా? ఇప్పటికే musi బ్యూటిఫికేషన్ స్టార్ట్ అయింది, లాస్ట్ గవర్నమెంట్లో స్టార్ట్ అయింది. అంతకుముందు గవర్నమెంట్లో కూడా చాలా వర్క్ చేసినాయి musi ప్రక్షాళన మీద. అంతకుముందు ఉన్న పొల్యూషన్ ఇప్పుడు మూసీలో లేదు. ఒకప్పుడు ఇక్కడ ఉప్పల్ దాటిన తర్వాత పిర్జాదిగూడ ఏరియా కనుక పోతే మొత్తం ఆ గేట్లంతా బండ్లు, టూ వీలర్స్, కార్లు సిల్మెక్కిపోయేది. ఈవెన్ పై మీద ఉన్న బంగారం కూడా కలర్ చేంజ్ అయ్యేది. అదంతా తగ్గిపోయింది, ఇప్పుడు అంతా లేదు. ఇప్పుడంతా కూడా సివరేజీ ప్లాంట్స్ అక్కడక్కడ ఏర్పాటు చేసిండ్రు. ఎక్కడిదక్కడ మూసీలోకి ఇట్లాంటి వ్యర్థాలు రాకుండా కొంత డైవర్షన్ చేసిన ప్రభుత్వాలు. కాబట్టి ఇప్పుడు అంత గతంలో ఉన్నంత పొల్యూషన్ లేదు. దానిలో పొల్యూషన్ తగ్గించే ప్రయత్నం చేయాలి ముందు. అంతేగాని 1,50,000 కోట్లు ఖర్చు పెట్టి దాని బ్యూటిఫికేషన్ పేరుతోన నాలుగు మొక్కలు నాటి దానిలో వెనుక తెర వెనుక ఏదో జరిగిపోయి దాని వెనుక ఎవరెవరో లబ్ధి పడి తర్వాత మళ్ళీ గవర్నమెంట్లు మారి మళ్ళీ musi యథావిధిగా పారి ఇట్లాంటి అవకాశాలు ఉండొద్దు. ఖచ్చితంగా ఇది ప్రజలమని ప్రజల కోసం పనిచేయాలి తప్ప 1,50,000 కోట్ల రూపాయలను musi నది పేరుతో ఆ మురికి కూపంలో పోసే బదులు ప్రజాభిప్రాయ సేకరణ చేయాలని మాత్రం ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. ప్లస్ సేమ్ టైం ఈ మూసీలో 1,50,000 కోట్ల మీద ప్రజల అభిప్రాయం ఏంది, దీని మీద ప్రజలు నిజంగానే చేయాలని కోరుకుంటారా లేదనేది ఈ వీడియో కింద కామెంట్ రూపంలో చెప్పొచ్చు. Please subscribe Signal TV.